కంచి కామకోటి మహాస్వామి వారిని దర్శించిన వారిలో విశ్వవిద్యాలయాచారులున్నారు, కేవలం జిజ్ఞాసులైన పర్యాటకులున్నారు, సత్ సత్యాన్వేషులైన దౌత్యవేత్తలున్నారు. వారు స్వామివారితో జరిపిన సంభాషణల్లో ఉపాసనా విధానం, మెట్ట సేద్యం దాకా, కుమారిల భట్టు మొదలు భంగు సేవించే బైరాగి దాకా, శివాద్వైతం మొదలు కల్తీ వ్యాపారం దాకా ఎన్నో ఎన్నెన్నో విషయాలు అత్యుదాత్తమైనవి, అతి సామాన్యమైనవి, అతీంద్రియమైనవి, అత్యల్పమైనవి ప్రస్తావించబడ్డాయి. స్వామివారి అమేయ వైదుష్యము, బహుముఖీయమైన పరిశీలనము, సులభ సుందరమైన విషయ వివరణము ఈ చర్చల్లో అభివ్యక్తమయ్యాయి. స్వామివారు ఒక హైందవ మత శాఖకు అధిష్టాన దేవతా పదవిలో ఉన్నారు. నియమనిష్టలు పాటిస్తూ, వ్రతోపవాసాలు చేస్తూ, సామాన్యుల ఆహారం తీసుకుంటూ నిరాడంబరంగా జీవిస్తున్నారు. వారికి రోజు మూడు గంటలే నిద్ర. అది వ్యవధి దొరికినప్పుడు కొసరి కొసరి కళ్ళు మూసుకు తెచ్చుకున్న నిద్ర. సహజమైన అలౌకిక ప్రశాంతి వారి చుట్టూ ఎల్లప్పుడూ ఆవరించుకుని ఉంటుంది. దానికున్న వ్యాపన గుణానికి మితి లేదు. ఎదుట కూర్చున్న వారందరూ అందులో ఓలలాడుతారు. అందుకే వారిని దర్శించడము, వారితో కొంచెం సేపైనా సంభాషించడము ఒక మహనీయానుభవంగా పెక్కుమంది అభివర్ణించారు. గ్రీసు దేశపు మహారాణి ఫ్రెడరికా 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 స్వామివారి సన్నిధిలో తమకు కలిగిన ఉద్వేగ వివశతను తామే ఈ క్రింది మాటల్లో వ్యక్తం చేశారు. సంతత ధారపాతంగా కన్నీరు కారింది. అది సామాన్యమైన కన్నీరు కాదు, తీరిన కోరికల కన్నీరు, తృప్తి, ఆనందం కార్చిన కన్నీరు, మనస్సు కడిగి శుభ్రపరిచిన కన్నీరు, మనస్సును కరిగించిన కన్నీరు, వారు ప్రతీకగా నిలిచి పరమ సత్యంతో మనసును ఏకం చేసిన కన్నీరు.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్వామివారు చెంగల్పట్టు వచ్చారు. ఇక్కడ వీరిని ఇంగ్లాండ్ తత్వశాస్త్రవేత్త మహారచయిత అయిన పాల్ బ్రాంటోన్ కలిశారు. సత్య దర్శనం కోసం తగిన గురువుకై అన్వేషిస్తూ భారతదేశం వచ్చిన వీరు మహాస్వామిని కలిశారు. అప్పటికే ఎంతోమంది గురువులను కలిసిన ఆయన వారెవ్వరిలో కనిపించని పరిపూర్ణత, దివ్య తేజస్సు మహాస్వామిలో చూసి పాదాక్రాంతులయ్యారు. కళ్ళార్పకుండా వారి ముఖంలోకి చూచి చూచి పాల్ బ్రంటన్ ఈ విధంగా అంటున్నాడు: నా స్మృతి మందిరంలోని కుడ్యాలకు వేలాడే అనేక అనేక వర్ణ చిత్రాలలో ఫలిత శ్యామ శబలమైన వారి సముదాత్త ముఖ చిత్రానికి ఒక ప్రత్యేకమైన గౌరవ స్థానం ఉంది. ఫ్రెంచి వారు ఆధ్యాత్మికత అని పేర్కొనే అనిర్వచనీయమైన లక్షణం వారి ముఖంలో స్పష్టంగా కనపడుతుంది. అందులో ప్రసన్నత ఉంది, అమాయకత ఉంది. వారి ముక్కు పొట్టిగా నిటారుగా కోటేరు వేసినట్లుంది. గడ్డం చిందరవందరగా పెరిగినా పెదవులు మాత్రం గంభీరంగా తీర్చినట్లున్నాయి. అలాంటి ముఖ కవళికలు వారి బుద్ధి బలాన్ని మినహాయిస్తే మధ్యయుగాల క్రైస్తవ మతాచార్యులకు ఉండవేమో మరి అని తన అజ్ఞాత భారతంలో అన్వేషణ అజ్ఞాత భారతంలో అన్వేషణ అనే గ్రంథంలో వ్రాశారు. ఆ గ్రంథంలోనే మరొక చోట మా సంభాషణ సాగి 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 విశాలమైన పరిధిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు కానీ నాకు తెలియలేదు స్వామివారు ప్రతిదినము ఇంగ్లీషు పత్రికలు చదువుతారని, ప్రపంచంలో ఏ మూల ఏం జరుగుతున్నదో గమనిస్తూ ఉంటారని. వెస్ట్ మిస్టర్లో వెస్ట్ మిస్టర్లో ఇటీవల జరిగిన గొడవలన్నీ వారికి తెలుసు. యూరప్ ఖండంలో ప్రజాస్వామ్యం బాలారిష్టాలు గడవటానికి ఎలా విలవిల్లాడిపోతున్నదో కూడా వారికి తెలుసు అని స్వామి వారి వివిధ విషయ పరిజ్ఞానానికి బ్రంటన్ అబ్బురపడ్డాడు.
హంగేరీ దేశంలో పుట్టిన హంగేరీ దేశంలో పుట్టి బ్రిటన్కు వలసపోయిన ఆర్థర్ క్లోసర్ ఆర్థర్ క్లోసర్ అనే రచయిత స్వామివారి ముఖం మీద లీలగా కదలాడిన చిరునవ్వును చూచి ముగ్ధుడై ఓ హాసరేఖ చటుక్కున వారి ముఖాన్ని పసిబిడ్డ ముఖంగా మార్చింది. ఆ హాసరేఖలో నిండిన భావంతో పోల్చదగిన భావాన్ని నేనెన్నడూ చూడలేదు. ఆ చిరునవ్వులో అసాధారణమైన మనోజ్ఞత ఉంది, మాధుర్యం ఉంది. విడిదికి తిరిగి వస్తూ పాశ్చాత్యుల వర్ణచిత్రాల్లో కనబడే సాధు పురుషుల ముఖాల మీద వారు పారవశ్యంలో ఉన్నప్పుడు కానీ, వారికి ధన్యత సిద్ధించినప్పుడు కానీ, వారు తమ మతం కోసం ప్రాణాలు బలి చేసినప్పుడు కానీ అలాంటి ముగ్ధమోహనమైన చిరునవ్వును ఎందుకు చిత్రించలేదా అని ఆశ్చర్యపడ్డాను. యోగులందరూ తమ అనుభవాలు మాటలకు అందవని చెప్పినట్లు వారి భావాలు కూడా ఉలికి కుంచెకు అందవేమో అని వ్రాశారు. స్వామివారు సాధారణంగా అతిథులను సహజ ప్రశాంతమైన నిర్మల వాతావరణంలోనే కలుసుకునేవారు. విదేశీయులకు ఆ వాతావరణం అపూర్వం అనిపించేది. మంచికో చెడ్డకో నా మార్గం స్వతంత్రమైన ఆలోచన మార్గం. నమ్మకాన్ని నేను నమ్మను. నా స్వభావంలో కేవలం విశ్వాసానికి చోటు లేదు అని ఆర్థర్ ఐసన్బర్గ్ అన్నప్పుడు వెంటనే స్వామివారు ఈ విధంగా అన్నారు. మంచికో చెడ్డకో నా మార్గం స్వతంత్రమైన ఆలోచన మార్గం. నమ్మకాన్ని నేను నమ్మను. నా స్వభావంలో కేవలం విశ్వాసానికి చోటు లేదు అని ఆర్థర్ ఐసన్బెర్గ్ ఆర్థర్ ఐసన్బర్గ్ అన్నప్పుడు వెంటనే స్వామివారు ఈ విధంగా అన్నారు. ఆలోచన మార్గం ఉత్తమమైన మార్గం కావటమే కాదు, ఏకైక మార్గం కూడా. భక్తి కానీ విశ్వాసం కానీ ఆలోచనకు అంటే జ్ఞానానికి ప్రాతిపదికలు, సాధనలు. అంతర్దర్శులు మాత్రమే జ్ఞానంగా పర్యవసిస్తే తప్ప వాటికి విలువ లేదు అని అందరితో పాటు ఐసన్బెర్గ్ను కూడా ఆశ్చర్యంలో ముంచారు.
రష్యా దేశ విద్వాంసులు డాక్టర్ తులవేవ్ తులవేవ్ గారు స్వామివారిని దర్శించినప్పుడు ఒక ప్రశ్న అడిగారు. అదేమిటంటే, ఒక మనిషికి మతం మీద నమ్మకం లేదనుకోండి, చర్చికి కానీ దేవాలయానికి కానీ వెళ్ళడనుకోండి, ఏ ఆచారకాండను పాటించడనుకోండి, ఏ విధమైన మత సిద్ధాంతాలను లక్ష్య పెట్టడనుకోండి, అయినా జీవితమంతా మంచిని గురించి ఆలోచిస్తూ మంచి పనులే చేసుకుపోతే అతడికి ముక్తి కలుగుతుందా అని అడిగాడు. అప్పుడు మహాస్వామి వారు కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలో ఉండిపోయారు. వారు ధ్యానంలో ఉన్నంతసేపు పరిసరాలు అతిలోకమైన ప్రశాంతితో మునిగిపోయాయి. స్వామివారు మెల్లగా దృఢంగా కలుగుతుంది, కలుగుతుంది అంటే ముక్తి కలుగుతుంది అన్నారు. ఈ మాటను చరిత్రలో ఎంతమంది మతాచారులు అన్నారో వెతికి చూడండి. ప్రపంచంలోని ఎంతమంది మతాచారులు అనగలరో కూడా ఆలోచించి చూడండి. అన్ని మతాలకు మౌలికమైన ఈ మాట, అన్ని మతాలకు అతీతమైన ఈ మాట, అన్ని మతాలను కౌగిలించుకోగల ఈ మాట ఎంత మానవీయమో అనుభవంలోకి తెచ్చుకు చూడండి. మౌలికంగా మానవత్వాన్ని మించిన మతం లేదని వారికి తెలుసు. అందుకే వారి అస్తిత్వం పరమ కరుణాపూర్ణమైపోయింది. మరో సందర్భంలో ఒక ఆంగ్లేయుడు మహాస్వామి వారితో, మా పాశ్చాత్య నగరాల్లో కొందరు దుర్మార్గులు ఉన్నారు, వారి ప్రవర్తన చూస్తే వారిలో భగవంతుడు ఉన్నట్లు అనిపించదు, రాక్షసులు ఉన్నారనిపిస్తుంది అన్నప్పుడు మహాస్వామి వారు అన్నారు, వారు పెరిగిన వాతావరణాన్ని తిట్టండి కానీ వారిని తిట్టకండి. పరిస్థితులు పరిసరాలు వారిని దిగజార్చాయి. పాశ్చాత్య దేశాల్లోనే కాదు, ప్రాచ్య దేశాల్లోనూ అలాంటి వారు ఉన్నారు అన్నారు. మానవులందరూ తనవారే అనుకోగలవారే, మానవులందరినీ తన హృదయానికి అత్తుకోగలవారే, మాలో మానవులందరితోనూ తాదాత్మ్యం అనుభవించగలవారే, అంతటి దయామయులే, కారుణ్యమూర్తులే, మానవోత్తములే ఆ మాటలు అనగలరు.